మధ్య thirty eighth May two thousand twenty five వేరుశనగ పంట పొలంలో నేను స్ప్రింక్లర్ పైపులు గన్నులు మారుస్తుంటే నాకు లాస్ట్ గన్నులో చూడండి ఈ విధంగా కనిపించింది. ఏమని చూస్తే నాకు బయటకు తీసాను చూడండి నిదానంగా. స్ప్రింక్లర్ పైప్ గన్నులో బయటకు తీస్తే ఉడుము కనిపించింది చూడండి ఏ విధంగా ఉందో. వీటి నుండి వేరుశనగ పంట పొలానికి నీరు వేయకోకుండా ఉన్నాం, పైపులు మార్చుకోకుండా ఉన్నాం. అదే విధంగా ఉండడం వల్ల ఉడుము చేరుకుంది అనుకు ఉడుము అలాగే స్ప్రింక్లర్ పైపులో ఉండి మీ పైపులు మార్చినప్పుడు నీరు వేసినప్పుడు బయటికి రాలేక చనిపోయింది అనుకుంటున్నాను నేను. అర్లీ మార్నింగ్ పైపులు మారుదామని పైపులు మారుస్తుంటే నాకు ఈ విధంగా ఉడుము కనిపించింది స్ప్రింక్లర్ పైపుల్లో. వేరుశనగ పంట పొలంలో స్ప్రింక్లర్ పైపుల్లో ఉడుము చేరుకుంది. ఉడుము చాలా సార్లు తిన్నాను. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడం ఉద్దేశంతో నేను తినలేకపోయాను, కానీ మీడియం సైజులో ఉండడంతో దాన్ని అక్కడ అక్కడ పెట్టేశాను. నేను ఉడుమును వంటగా చేసుకొని చాలా సార్లు తిన్నాను. మీరు ఎంతమంది ఉడుము చారు తిన్నారో కామెంట్లో తెలియజేయమని మర్చిపోకుండా. కొంతమంది నేను అడిగాను ఉడుము ఏమైనా తీసుకుంటారని అడిగాను, కానీ వాళ్ళు తీసుకోలేదు. ఎందుకంటే మీడియం సైజు ఉండడంతో నేను ఎవరు తీసుకోలేదు. ఉడుము మీడియం సైజు ఉండడంతో ఎవరు తీసుకోలేదు. అందుకని నేను తీసుకువెళ్ళి లాస్ట్ చివరికి కుక్కర్కి వేసేసాను. ఉడుము చారు చాలా సార్లు తిన్నాను, ఆరోగ్యానికి చాలా మంచిది అని అంటుంటారు చాలా మంది. ఈ విధంగా మీరు పని చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఉడుము దొరికిందో లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. అదేవిధంగా మీరు ఎన్నిసార్లు ఉడుము చారు తిన్నారో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. మనం హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం, కామెంట్ చేయడం మర్చిపోకండి మర్చిపోకుండా.